జ్యోతిర్లింగం శక్తిపీఠం కొలువైన శ్రీశైల భ్రమరాంబ mallikarjuna స్వామి వార్ల ఆలయ ప్రాంగణం కార్తీక పౌర్ణమి సందర్భంగా కిటకిటలాడింది. శివనామస్మరణతో మారుమోగింది. Srisailam కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం అంగరంగ వైభవంగా సాగింది. సముద్రమదనంతో హాలాహలం మింగిన పరమేశ్వరునికి స్వాంతన కలిగించిన జ్వాలాతోరణం దర్శించుకుంటే విశేష ఫలితాలు కలుగుతాయంటున్న వేద పండితులతో మా ప్రతినిధి Harikishan face to face.
Karthika masam అంటే ఒక విశిష్టత ఉంటుంది. అందులో కార్తీక పౌర్ణమి అంటే దాని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా కార్తీక పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుని ఒక్కసారైనా కూడా దర్శించి అలాగే కార్తీక దీపం వెలిగించాలని, పుణ్యస్నానం ఆచరించాలని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పరితపిస్తారు. ఇదే నేపథ్యంలో కార్తీక పౌర్ణమి రోజు వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో ఆలయాల కిల్లాగా ఉన్నటువంటి కర్నూలు జిల్లాకు భక్తజనం తాకిడి పెరిగింది. అయితే ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సందర్భంగా జ్వాలా తోరణం కూడా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి సంబంధించి మహానందీశ్వర స్వామి దేవస్థానం ప్రత్యేకంగా ఏర్పాట్లను కూడా చేసింది. ఈ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా ఒకసారి చేద్దాం. ఆలయ ఏవో శ్రీనివాస్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎలా సాగింది కార్తీక పౌర్ణమి, ఈ జ్వాలా తోరణం, ఈ వేడుకలన్నీ కూడా?
ఓం మహానందీశ్వరాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఉన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం తరపున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా వాళ్ళకు పాలు ఇవ్వడం జరిగింది ఉచితంగా ఎనిమిది గంటల వరకు. అలాగే అన్నప్రసాదం కూడా పదకొండు గంటల దగ్గర నుంచి మూడు గంటల వరకు కూడా ఈరోజు అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. దాదాపుగా నాలుగు వేల మంది కూడా ఈరోజు అన్నప్రసాదం చేయడం జరిగింది. అలాగే నవనందులు ప్రదక్షిణ చేసే వాళ్ళకు కూడా వారికి కూడా రెండు వేల మంది వరకు కూడా అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం ఇది జాలతో జాలాతోరణం కూడా అయిపోయింది. అలాగే కోటి దీపోత్సవ కార్యక్రమం కూడా ఇప్పుడే అయిపోయింది. కానీ భక్తులు స్వామివారిని అధిక సంఖ్యలో దర్శించుకుని స్వామివారి కృపకు పాత్ర అయ్యారు అవుతారని ఆశిస్తున్నాను.
సార్, మళ్ళీ మూడో సోమవారం మరింత మంది ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది. నాలుగో సోమవారం కూడా ఉంది. శివరాత్రికి ఎంతమంది వస్తారో అంతమంది కూడా ఈ రెండు సోమవారాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
వచ్చే సోమవారం ఆది సోమవారాలు, అదే మూడో సోమవారం, మూడో ఆదివారం, నాలుగో సోమవారం, నాలుగో ఆదివారం, ఈ రెండింటి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా మా సిబ్బంది సిబ్బంది కానీ మా అర్చక స్వాములు కానీ అందరితో చర్చించి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం.
Thank you sir. అలాగే జ్వాలా తోరణం కూడా అంగరంగ వైభవంగా ముగిసింది. జ్వాలా తోరణం విశిష్టత, దాన్ని దర్శకుంటే దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. స్వామి చెప్పండి, జ్వాలా తోరణం అంటే ఏంటి, దాన్ని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
ఓం నమో మహానందీశ్వరాయ. ప్రధానంగా మనకి కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం అనేటువంటిది ప్రతి శివాలయంలోనూ వెలిగిస్తారు. అందున నందీశ్వరుడు జన్మించిన మహానంది క్షేత్రంలో ఈ యొక్క జ్వాలాతోరణానికి ప్రత్యేకమైనటువంటి విశేషం ఉన్నది. అదేమిటంటే మనకి ప్రధానంగా కృత్తికా నక్షత్రంలో చంద్రుడు సంచరించేటువంటి రోజుని కార్తీక పౌర్ణమి అంటారు.
కృత్తికా నక్షత్రానికి అధిపతిగా అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి అందువల్ల ఈ యొక్క karthika masam అంతా కూడా దీపాలు వెలిగించడం చాలా ముఖ్యం. ఎందుకు అంటే ఆ యొక్క కృత్తికా దీపం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అటువంటి దీపాన్ని మనం దర్శనం చేయడం వల్ల మన ముందు పది తరాలు, మన తరువాత పది తరాలు కూడా తరిస్తాయని మనకి అనేక పురాణ గాథలు కూడా ఉన్నాయి. ప్రధానంగా పూర్వం సముద్రాన్ని రాక్షసులు దేవతలు కలిసి మధిస్తూ ఉండగా అమృతం కొరకు, అందులో అమృతానికి బదులుగా ముందుగా హాలాహలం వస్తుంది. ఆ హాలాహలం వచ్చిన వెంటనే ఎవరు దీన్ని ముందుగా స్వీకరించాలి అని చెప్పి రాక్షసులు దేవతలు ఆలోచిస్తూ ఉంటే అక్కడ మిగిలినటువంటి దేవతలందరూ కూడా దీనికి సమర్థుడైనటువంటి ఒకే ఒక దేవుడు ఈశ్వరుడు మాత్రమే అని చెప్పి బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈశ్వరుడు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి, స్వామి ఈ రకమైనటువంటి హాలాహల ఉపద్రవం నుంచి రక్షించండి అని చెప్పి కోరడంతో వెంటనే ఈశ్వరుడు ఆ హాలాహలాన్ని ఎక్కడా లేకుండా నేనే స్వీకరిస్తానని చెప్పి ఆయనే స్వీకరించడం జరుగుతుంది. ఆ రకంగా స్వీకరించినటువంటి ఈశ్వరుడికి ఎటువంటి అపకారం జరగకూడదు అని చెప్పేసి అమ్మవారు మనసులో ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసుకొని ఈశ్వరుడికి ఎటువంటి అపకారం జరగకుండా ఉంటే కనుక కైలాసమంతా కూడా అగ్నితో తోరణంలాగా కట్టి దాని కింద స్వామి నేను ఇరువురం కూడా మేము ప్రదక్షిణం చేస్తామని చెప్పి ప్రార్థన చేసుకుంటుంది ఈశ్వరుణ్ణి. దాంతో ఈశ్వరుడు ఆ యొక్క హాలాహలాన్ని తన యొక్క గొంతులోనే నిక్షిప్తం చేయడంతో ఈశ్వరుడికి ప్రమాదం తప్పుతుంది, తద్వారా లోక హాని కూడా తప్పుతుంది. కాబట్టి ఆ రోజున కార్తీక పౌర్ణమి రోజున పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా కైలాసం చుట్టుగా ఈ యొక్క జ్వాలతో తోరణాన్ని కట్టి దాని కింద ఇద్దరూ కూడా వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఆనాటి నుండి కూడా ఇది ఒక సాంప్రదాయంగా సనాతన ధర్మంలో ఈ యొక్క కార్యాన్ని నిర్వహించడం అనేటువంటిది చాలా విశేషం. అట్లాగే మనకు పన్నెండు మాసాలలో చంద్రుడు ఇతర మాసాల కంటే కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ఉండేటువంటి పున్నమి చంద్రుడు విశేషమైనటువంటి కళలను తేజస్సును విరజిల్లుతూ ఉంటాడు. కాబట్టి ఈ రోజున మనం వెలిగించేటువంటి దీపం, మనం చేసుకునేటువంటి దర్శనం అనేది ప్రత్యక్షంగా కైలాసంలో ఉండేటువంటి పార్వతీ పరమేశ్వరునికి చెందుతుంది. అటువంటి నందీశ్వరుడు స్థానంలో మనం ఉండి చేసేటువంటి ఈ యొక్క కార్యం వల్ల మనము, మన కుటుంబము, మన గ్రామము, మన రాష్ట్రము, మన దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారు ఎంతో శ్రద్ధతో దగ్గర ఉండి ఎటువంటి అపకారం జరగకుండా భక్తులందరికీ కూడా ఈ యొక్క జ్వాలాతోరణ దర్శనం కానీ కోటి దీపోత్సవ పూజలు కానీ చక్కగా చేయడం అనేటువంటిది జరిగింది. భక్తులు కూడా విశేషంగా తరలి వచ్చి ఈ యొక్క పూజా వైభవంలో పాల్గొని అందరూ కూడా ఆనందంగా ఈశ్వరానుగ్రహాన్ని పొందారు.
Thank you Swami. So మొత్తానికి మాత్రం కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణము అంగరంగ వైభవంగా జరిగింది. మరోవైపు పెద్ద సంఖ్యలో జ్వాలా తోరణాన్ని దర్శించుకొని కార్తీక దీపాలు వెలిగించుకునేందుకు భక్తులు సైతం పోటీ పడ్డారు. మరోవైపు కార్తీక సోమవారం అంటే మూడవ సోమవారం అలాగే నాలుగవ సోమవారం కూడా సెలవులు వస్తున్నటువంటి నేపథ్యంలో వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెప్తున్నారు. ఈ రోజు సోమవారం రోజు అంటే కార్తీక పౌర్ణమి దర్శనం చేసుకోలేని వారు మూడవ సోమవారం కానీ నాలుగవ సోమవారం కానీ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఫలితాలు కలుగుతాయని చెప్పేసి వేద పండితులు చెప్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, మహానంది, నంద్యాల జిల్లా.